Hi friends, welcome back to izmart Muthu. So ఈరోజు మన కిచెన్లో స్పెషల్ ఏంటంటే, సో వరలక్ష్మి వ్రతం రాబోతుంది కదండి, అలాగే వినాయక చవితి దగ్గరలో ఉంది కదా. సో ఈ వరలక్ష్మి వ్రతం ఎవరైతే కొత్తగా చేసుకుంటున్నారో వారికి హెల్ప్ అయ్యేలాగా ఈజీగా అండ్ సింపుల్ వేలో మనం నిమ్మకాయ పులిహోర ప్రసాదంగా ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. పండగ రోజు చాలా హడావిడిగా ఉంటుంది కదండి. సో ఆ హడావిడిలో ఎక్కువ ప్రాసెస్ ఉండే ఫుడ్స్ ప్రసాదాలు చేయడం కొంచెం లేట్ అవుతుంది కాబట్టి ఇలాంటి సింపుల్ రెసిపీస్ మీరు చేసి పెట్టారనుకోండి, ప్రసాదం కౌంటు ఉంటుంది, సో తొందరగా కూడా అయిపోతుంది అనమాట. సో అలాంటి ప్రసాదాల్లో ఈ నిమ్మకాయ పులిహోర ఒకటి అనమాట. ఈ టేస్టీ అండ్ సింపుల్ అండ్ క్విక్గా చేసుకునే నిమ్మకాయ పులిహోర ఎలా చేసుకోవాలో చూసేద్దాం. లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. Let's start. ముందుగా మనం ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి తిరమాతకు కావాల్సిన ఆయిల్ అయితే పోసుకోండి. ఆయిల్ కొద్దిగా ఎక్కువే పడుతుందండి. 1 to 8 tablespoon of oil పోసి వేడైన తర్వాత 2 టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర అయితే వేసేసుకోవాలండి. సో తర్వాత 1.5 టేబుల్ స్పూన్ ఆఫ్ ఉద్దిపప్పు అయితే వేసేసుకోవాలి. సో తర్వాత అయితే శనగపప్పు 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలండి. తర్వాత పచ్చికరివేపాకు కొద్దిగా వేసేసుకుందామండి. తర్వాత అయితే మనం వేరుశనగ వేసుకోవాలండి. సో వేరుశనగ ఇక్కడ నేను ఒక 6 టేబుల్ స్పూన్ దాకా వేసానండి. సో ఎంత ఎక్కువ వేరుశనగ వేస్తే ఈ నిమ్మకాయ పులిహోర అంత టేస్టీగా ఉంటుందని ఈ టిప్ అయితే గుర్తుపెట్టుకోండి. తినేటప్పుడు ఆ వేరుశనగలు తగులుతూ ఉంటే ఇంకా కొద్దిగా ఎక్కువ తినాలనిపిస్తుందండి, చాలా బాగుంటుంది. మీకు ఇష్టమైతే కొద్దిగా ఎక్కువ వేసుకోవడానికి ట్రై చేయండి. ఇవన్నీ వేసేసిన తర్వాత ఇప్పుడు గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని, ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడైతే పచ్చిమిర్చి కూడా ఒక 10 దాకా తీసుకొని నిలువుగా కట్ చేసి ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా వేసుకోవాలండి. పచ్చిమిర్చి కొద్దిగా ఎక్కువ వేస్తేనే బాగుంటుందండి ఈ నిమ్మకాయ పులిహోర. సో ఇవన్నీ వేసిన తర్వాత కూడా చక్కగా ఇవి కూడా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. పచ్చిమిర్చితో పాటే మనం వెల్లుల్లి ఒక 10 లేదా 15 వరకు ఇలా పొట్టు ఒలుచుకొని వాటిని కూడా వేసి చక్కగా అయితే ఫ్రై చేయాలండి. సో ఈ వెల్లుల్లి వేయడం వల్ల మనకి స్పెషల్ టేస్ట్ అనేది యాడ్ అవుతుంది, చాలా బాగుంటాయి తినేటప్పుడు. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ లేదా 1.5 టేబుల్ స్పూన్ ఉప్పు అయితే వేసేసుకోండి. సో తర్వాత కొత్తిమీర కూడా వేసేసుకుందామండి. సో కొత్తిమీర బాగా శుభ్రం చేసి సన్నగా కట్ చేసి కొత్తిమీర కూడా వేసి ఫ్రై చేసుకోండి. ఇందులోకి మనం వేసిన ఇవన్నీ గోల్డెన్ కలర్లో టర్న్ అయ్యాయి అనుకున్నప్పుడు ఒక ఫుల్ టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసేసుకోండి. ఎందుకంటే మన పులిహోరకు మంచి రంగు ఇచ్చేది పసుపే కదండి. కొంచెం చిటికెడు ఎక్కువే వేసుకోండి. చక్కగా ఫ్రై అయిపోయాయి అనుకున్నప్పుడు ఒక చిటికెడు ఇంగువ వేసుకోండి. ఇంగువ వేసి గ్యాస్ ఆపేయండి. సో గ్యాస్ ఆపేసి కొద్దిగా చల్లారిన తర్వాత మాత్రం ఈ పులిహోర హాఫ్ కేజీ రైస్ తీసుకొని చేస్తున్నానండి. సో వాటికి 6 నిమ్మకాయలు తీసుకొని ఆ రసం పోసేస్తున్నాను. సో మీరు నిమ్మకాయ రసం పోసేటప్పుడు విత్తనాలు లేకుండా ఫిల్టర్ చేసుకోండి, సో that మనకి చేదు అనేది ఉండదన్నమాట. ఇంకో పాయింట్, గ్యాస్ ఆపేసి ఒక 5 మినిట్స్ చల్లారిన తర్వాతే నిమ్మరసం పోసుకోవాలి, లేదంటే చేదు వస్తే ఛాన్సెస్ ఉంటాయండి. ఇదంతా కలుపుకున్న తర్వాత మనం రైస్ తీసుకునేటప్పుడు కొన్ని టిప్స్ అయితే ఖచ్చితంగా పాటించాలండి. సో ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఎట్టి పరిస్థితుల్లోనూ రైస్ అనేది ఇలా క్లిప్లో చూపిస్తున్న విధంగా పొడి పొడిగా ఉంటేనే మన పులిహోర అనేది కమ్మగా తినడానికి టేస్టీగా ఉంటదన్నమాట. మనం అన్నం వాచేటప్పుడు పొడిగా ఉండేలాగా చూసుకోండి. అన్నం చేసేసిన తర్వాత ఒక గిన్నెలోకి, పెద్ద వెడల్పాటి గిన్నెలోకి రైస్ని తీసుకొని మనకి ఎట్టి పరిస్థితుల్లోనూ వేడి లేకుండా చల్లగా అయిపోయేంత వరకు పొడిగా ఆరాలన్నమాట మన రైస్. ఈ టిప్ అయితే గుర్తుపెట్టుకోండి, మీ పులిహోర పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఈ రైస్ వేసుకున్న తర్వాత చక్కగా ఇలా కలుపుకోవాలి ఒక 2 మినిట్స్. ఇంకా గంటితో కాకుండా చేత్తో కలిపితే ఇంకా పులిహోర అనేది మధురమైన టేస్ట్ అయితే వస్తుందండి. చేత్తో కలపడానికి ట్రై చేయండి, లేదంటే గరిటతో అయినా కలుపుకోండి. మీకు ఎలా కంఫర్ట్ ఉంటే అలా ఫాలో అయిపోండి. ఇప్పుడు మనం ఆల్మోస్ట్ ఫైనల్ స్టేజ్లో ఉన్నామండి. సో కొత్తిమీరని శుభ్రం చేసుకుని సన్నగా కట్ చేసి వేసేసుకుందాం. మన ఫైనల్ టచ్ జీడిపప్పు కానీ బాదం కానీ లేదంటే ఎండు ద్రాక్ష ఫ్రై చేసి చక్కగా సన్నగా కట్ చేసుకొని టాపప్ లాగా వేసుకొని ప్రసాదంగా పెడితే చాలా బాగుంటుందండి. టేస్ట్ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. టేస్ట్కి అయితే నేను గ్యారంటీ అండి. ఒక్కసారి ట్రై చేయకపోతే ఈ పద్ధతి మీరు ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ. ఇంతేనండి, వెరీ సింపుల్ అండ్ క్విక్గా చేసుకుని ప్రసాదం రెసిపీ అనమాట. Thank you so much for watching. So subscribe for more. Bye.